భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు తెలిసిన సహదేవుడు ఎందుకు మాయాజూదాన్ని ఆపి ద్రౌపదిని కాపాడలేదో చెప్తాను వినండి. ఎందుకంటే తన మరణాన్ని ముందే గ్రహించిన పాండురాజు చనిపోయే ముందు చివరి కోరికగా తన శవాన్ని కొడుకులను తినమని చెప్తాడు. అలా చేస్తే మరణం కూడా దగ్గరకు రాదని, పాండవులను ఎవ్వరూ ఓడించలేరని చెప్తాడు. కానీ పాండవులు దానికి అంగీకరించరు. పాండురాజు చనిపోయిన తర్వాత పాండవులు తన శవాన్ని దహనం చేసే ముందు సహదేవుడు తన తండ్రి చివరి కోరికను తీర్చడానికి పాండురాజు దేహం నుంచి ఒక భాగాన్ని తీసుకొని 3 ముక్కలుగా కొరికాడు. అలా కొరకగానే సహదేవుడికి భూత భవిష్యత్తు వర్తమానాలు తెలుసుకునే జ్ఞానం లభించింది. సహదేవుడు నాలుగో ముక్క కొరుకుతున్నప్పుడు శ్రీకృష్ణుడు ఆపి సహదేవుడికి తెలిసిన జ్ఞానం గురించి ఎవరితో అయినా చెప్తే సహదేవుడు తల 1000 ముక్కలు అవుతుంది అని శ్రీకృష్ణుడు సహదేవుడితో అన్నారు. అందుకే అన్నీ ముందే తెలిసినా ఏమీ చెప్పడు. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.